చూసారు ఎన్ని అంటే ఎన్ని వచ్చినాయో, చాలా అంటే చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్, చక్కగా వచ్చినాయి. మనకి ఈ విధంగా అయితే ఫ్లవర్స్ రావాలంటే మంచి మంచి టిప్స్ అనేవి మన ఛానల్లో ఉంటా ఉంటాయి. మీరు నా ఛానల్ని చూస్తూ ఉండండి. నేను అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు కొన్ని టిప్స్ అనేవి షేర్ చేయబోతాను. చూసారు కదా, చాలా బాగున్నాయి. పూజకి సరిపడా పూలు అనేవి మనం ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. ఇదే బయట కొనాలంటే చాలా అవుతాయి. ఇదే ఫ్లవర్స్ మనం బయట పర్చేస్ చేసి కొనుక్కోవాలంటే చాలా అవుతాయి. సో అది మనకి ఇంట్లోనే మనం ఇలా చేసుకున్నట్లయితే హ్యాపీగా ఉంటుంది, ప్లస్ మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట. చూసారు కదా, నేనైతే ఇలాగే పూయించుకుంటాను. మాకైతే ఇవే సరిపోతాయి. చూసారు కదా ఎలా ఉన్నాయో ఫ్లవర్స్. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు అయితే నేను మా చెట్టు పూలు అంటే అన్ని పూల్ని నేను Harvest చేయబోతున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఫ్లవర్స్ అనేవి చాలా బ్లూమింగ్ అయినాయి. ఈరోజు మీకు చూపిస్తా, నేను హార్వెస్టింగ్ వీడియో అనేది మీకు షేర్ చేయబోతున్నాను. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, చాలా జాయ్ఫుల్గా ఉంటుంది. మనం ఫ్లవర్స్ కానీ కలర్ఫుల్ వాటిని చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడైతే నేను Harvest చేస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. చాలా బాగుంది కదా. ఇక్కడ ఇవి ఇవాళ చాలా ఫ్లవర్స్ అనేవి వచ్చినాయి. నేను Harvest చేస్తున్నాను, ఎందుకంటే మనకి మళ్ళీ కొత్త పూలు అనేవి రావటానికైతే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఇటు ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ఇది చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. దీనికైతే ఇంకా మొగ్గు ఉంది.
ఇక్కడ ఉంది చూసారు, బేబీ పింక్. ఇది చాలా బాగుంటుంది, కలర్ఫుల్ ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. సో ఇవైతే వచ్చింది. ఇక్కడ చూసారా, చాలా అంటే చాలా పూలు వచ్చినాయి. ఇప్పుడు నేను ఇక్కడ Harvest చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవి ఇవి ఇక్కడ ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి అవి. ఇక్కడ తర్వాత ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా, చూసారా. ఇవి ఇంకా ఉన్నాయి, లెక్కలేనన్ని పూలు మనకి తీస్తుంటే ఇంకా వస్తున్నాయి, Harvest చేస్తుంటే ఇంకా ఇంకా వస్తున్నాయి. ఇక్కడ చూడండి చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ ఉన్నాయి, చూస్తున్నారు కదా ఇవి. ఇంకా ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. సో ఇవి చూసారా ఎన్ని వచ్చినాయో, ఇంకా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగుందంటే ఫ్లవరు చాలా బాగుంది కదా. ఇది ఒక కలరు పింక్లో ఇది ఒక షేడ్ వచ్చింది, బాగుంటుంది కలరు. చూడండి బాగుంది. ఇంకొకటి కొద్దాం. ఇక్కడ ఇది ఇది ఇంకొకటి కూడా ఉంది, నేను చూడలేదు ఇది. ఇవి ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి, కనిపిస్తుంది కదా. ఇది ఇంకా మొగ్గు ఉంది, వదిలేద్దాము. ఇంకా ఇక్కడ ఉంది చిన్న పువ్వు. అందరూ కూరగాయలు అవి Harvest చేస్తుంటే నేను మాత్రం ఈ ఫ్లవర్ అనేవి Harvest చేస్తాను. చాలా వచ్చినాయి, ఇంకా ఉన్నాయి పూలు, కోద్దాం. సో ఇక్కడైతే ఉన్నాయి ఇంకా. చూడండి ఎంత బాగుందో, డార్క్ రెడ్ వచ్చేసింది ఇది. కానీ ఇంకొన్ని రోజులు అయితే అది పింక్ కలర్లా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇంకా ఇక్కడ ఇటువైపు, ఇక్కడ ఇటువైపు కూడా ఉన్నాయి, ఇటువైపు, ఇక్కడ ఇంకా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇంకా తర్వాత ఇటువైపు, ఇంకా అటువైపు ఉన్నాయి. చూడండి, మనం కొయ్యకపోతే ఇలాగే ఉంటాయి. ఇక్కడ చూసారా, రెడ్ కలరు ఇవి కూడా వస్తున్నాయి. మొన్న ఒకటి ఒకటి పూసింది. ఇక్కడ చూసారా మొగ్గలు అయితే ఎన్ని వచ్చినాయో. ఇవి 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 చాలా వచ్చినాయి కదా. ఇగో ఇవిగో ఇవిగో. అయితే నేను ఈ ఒక్కటే తీసుకుంటాను, Harvest చేస్తాను.
ఇదొకటి చూసారు ఎన్ని ఫ్లవర్స్ అంటే చాలా వచ్చినాయి కదా. చూసారు ఎన్ని అంటే ఎన్ని వచ్చినాయి, చాలా అంటే చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్, చక్కగా వచ్చినాయి. మనకి ఈ విధంగా అయితే ఫ్లవర్స్ రావాలంటే మంచి మంచి టిప్స్ అనేవి మన ఛానల్లో ఉంటా ఉంటాయి. మీరు నా ఛానల్ చూస్తూ ఉండండి. నేను అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు కొన్ని టిప్స్ అనేవి షేర్ చేయబోతాను. చూసారు కదా, చాలా బాగున్నాయి. పూజకి సరిపడా పూలు అనేవి మనం ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. ఇదే బయట కొనాలంటే చాలా అవుతాయి. ఇదే ఫ్లవర్స్ మనం బయట పర్చేస్ చేసి కొనుక్కోవాలంటే చాలా అవుతాయి. సో అది మనకి ఇంట్లోనే మనం ఇలా చేసుకున్నట్లయితే హ్యాపీగా ఉంటుంది, ప్లస్ మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట. చూసారు కదా, నేనైతే ఇలాగే పూయించుకుంటాను. మాకైతే ఇవే సరిపోతాయి. చూసారు కదా ఎలా ఉన్నాయో ఫ్లవర్స్. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇదే అండి ఇవాల్టి ఫ్లవర్ హార్వెస్టింగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.